విజయవాడ ఇంద్రకీలాద్రిపై కనకదుర్గ అమ్మవారి పుష్పార్చన వైభవంగా జరిగింది వసంత నవరాత్రుల్లో భాగంగా ఐదో రోజు అమ్మవారికి ప్రత్యేక పుష్పార్చన చేశారు తెల్ల జిల్లేడు మారేడు బిల్వపత్రాలు తులసి దళాలు మల్లెపూలు మందార పుష్పాలతో ప్రత్యేక పూజలు చేశారు ఆలయ సిబ్బంది అర్చకులు పెద్ద ఎత్తున వెదురు బుట్టలలో పుష్పాలు తెచ్చి అర్చన సేవలు చేశారు కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు þetta er stóra tappa fasta við vitlaði og drekkurum haruðar og upprego